మాట్లాడడానికి, విశ్లేషించడానికి సిద్ధంగా ఉన్నారు. Welcome to the 4 Sides TV ma'am. ప్రస్తుతం మనం ఫస్ట్ మన సుధాకర్ శర్మ, చీఫ్ అడ్వైజర్ అయినటువంటి 4 Sides TV Sudhakar Sharma గారికి అపీల్ చేస్తున్నాను. మీరు ఒకసారి చెప్పండి sir.
Thank you జమీల్జీ. ముఖ్యంగా ఈరోజు అత్యద్భుతమైనటువంటి అంశంతో ముందుకొచ్చినందుకు మొట్టమొదట మీకు అభినందనలు తెలియజేసుకుంటున్నాను. విద్య అనేది అత్యంత కీలకమైన అంశం. నవ సమాజ నిర్మాణానికి, నవ్య సమాజ నిర్మాణానికి, నూతన సమాజ నిర్మాణానికి, సమ సమాజ నిర్మాణానికి, సవ్య సమాజ నిర్మాణానికి అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి అంశం విద్య. మరి అనేక సంవత్సరాల వారసత్వం కలిగి ఉన్నటువంటి భారతదేశంలో విద్య అనేది చాలా విలువైనటువంటి అంశంగా కూడా పరిగణింపబడుతున్న నేపథ్యంలో ఈరోజు యావత్తు దేశంలో కూడా విద్యా ప్రమాణాలు, విద్య పెరుగుతోంది, కానీ విద్యా విధానం మాత్రం కుంటుపడుతోంది. అది నిజంగా చాలా ఆశ్చర్యం కలిగిస్తోంది. We are making great strides in education, but the kind of standards that are required and the kind of environment that is required, that is slowly getting dwindled. మరి ఇటువంటి నేపథ్యం ఎందుకు వచ్చింది? అలాగే ఇప్పుడు ఈ ప్రైవేట్ నేపథ్యం అని చూస్తున్నాం. ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రంలోనే ఇప్పుడు చూసినట్టయితే 2014లో ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందో ఒక కొత్త ఆశ అనేటువంటిది మన అందరిలో చిగురించింది. అవును, మన రాష్ట్రం ఏర్పడింది కాబట్టి మన విద్యా విధానం కూడా మన చేతుల్లోనే ఉంటుంది. ఆ విద్యా విధానం కూడా అందరికీ ఆమోదయోగ్యంగా ఉండేటట్టు ఉంటుంది. పిల్లలందరూ కూడా చక్కగా చదువుకొని ప్రగతి బాటలో ఉంటారని అందరం ఆశించాం. నిజంగా ఆనాడు ఎవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా గొప్ప గొప్ప ప్రగల్భాలు పలికారు. అసలు ఇతరేతర శక్తులు, వ్యక్తులు, వ్యవస్థల యొక్క ప్రమేయం లేకుండా మన తెలంగాణ రాష్ట్రంలో విద్యా విధానాన్ని మనం కొనసాగించుకుందామని హామీలు ఇచ్చారు. కానీ ఇచ్చిన రాజకీయ నాయకులు కనిపించడం లేదు, అసలు ఆ పార్టీలు కనిపించడం లేదు. నడిపిన పార్టీలు, నడుపుతున్న పార్టీలు వాళ్ళ సొంత వ్యవహారాలతో పరస్పర కుమ్ములాటలతోనే వాళ్ళు సమయాన్ని వ్యర్థం చేస్తున్నారు. కానీ అసలు అన్నిటికీ కీలకమైన విద్యా విధానాన్ని మాత్రం విద్యను విస్మరిస్తూ ఉన్నారు. నిజంగా మన పిల్లలు ఏం పాపం చేసుకున్నారని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను సూటిగా. చిన్న పిల్లలు విద్య నేర్చుకోవాలి అంటే తల్లిదండ్రులకు విద్యను బోధించవలసినటువంటి పాఠశాలలన్నీ కూడా ఎలా అవుతున్నాయంటే బోధన అందించవలసిన పాఠశాలలు బాధను అందిస్తూ ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలో ఈరోజు కూడా మన ఆహ్వానం మేరకు డిగ్నటరీస్ వచ్చారు కాబట్టి వారి ఇన్పుట్స్ కూడా తీసుకొని విద్యా విధానాన్ని స్ట్రీమ్లైన్ చేయాలి అని భావిస్తున్నాం. Thank you sir.
Thank you very much Sudhakar Sharma గారు. ప్రస్తుతం మనం